న్యూస్ హండ్రీ నిడదవోలు ప్రేక్షకులకు నమస్కారం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కొవ్వూరు డివిజన్ నిడదవోలు సర్కిల్ నిడదవోలు పోలీస్ స్టేషన్ల ఆధ్వర్యంలో పోలీసు శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ పివిజి తిలక్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రత వారోత్సవాల అవగాహన ర్యాలీని ఘనంగా నిర్వహించారు ఈ ర్యాలీకి విశేష స్పందన లభించింది నిడదవోలు పట్టణ ఎస్ఐ పరమహంస సమ్మశ్రీగూడెం రూరల్ ఎస్ఐ వీరబాబుల ఆధ్వర్యంలో ఏకేఆర్జీ ఇన్స్టిట్యూట్స్ చైర్మన్ చావా గోకుల్ సహకారంతో సుమారు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులతో నిడదవోలు గణపతి సెంటర్లోని ఐలో నిడదవోలు పార్కు వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి పార్టీ మీద గణేష్ చౌక్ వద్ద మానవహారంగా ఏర్పడి రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తూ వినాదాలు చేశారు ఏకేఆర్జే స్కూల్ ప్రిన్సిపాల్ శ్రీమతి పద్మజ మేనేజర్ బూరుగుపల్లి సత్యనారాయణలు ఈ ర్యాలీని ప్రారంభించారు నిడదవోలు ప్రధాన కోడలలో రోడ్డు సేఫ్టీ నియమాలపై అవగాహన కల్పిస్తూ విద్యార్థులచే ప్రదర్శించబడిన నోకట్ట నాటక్కు పలువురిని ఆకర్షించింది గురుగురు రోడ్డుపై జరభద్రం లేదా అవుతుంది నీ జీవితం ఛద్రం ఛిద్రం అంటూ డ్రంక్ అండ్ డ్రైవ్ ఈజ్ ఏ క్రైమ్ అంటూ హెల్మెట్ ధరించండి సురక్షితంగా ఉండండి అంటూ ప్రజలను ఆకర్షిస్తూ సాగిన ఈ ర్యాలీ చోపర్లను విశేషంగా ఆకర్షించింది అనంతరం గణపతి సెంటర్ ఐలవ్ నిడదవోలు పార్క్ వద్ద ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో రోడ్డు భద్రతపై పోలీసులు విద్యార్థులు ప్రసంగించిన ప్రసంగాలకు శ్రోతల నుండి ప్రశంసల జల్లులు కురిశాయి ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ ఎస్ఐ విఎస్ఆర్కే పరహంస శంశ్రిగూడెం ఎస్ఐ వీరబాబు నిడదవోలు సమశ్రిగూడెం పోలీస్ స్టేషన్ల సిబ్బంది ఏకేఆర్జి హై స్కూల్ నిడదవోలు ప్రిన్సిపాల్ జి పద్మజ మేనేజర్ బి సత్యనారాయణ సిహెచ్ వెంకటేశ్వరి పిఈటిపి కృష్ణారావు ఎం రోజా ఎం ప్రియాంక ఎస్ సుజాత ఎన్ బాలాజీ షేక్ అబీద్ ఎస్ శరత్ బి వెన్నెల ఎండి రూహియా మరియు నిడదవోలు పట్టణ ప్రజలు పాల్గొన్నారు

I can't, I can't, I can't. I can't. I can't.

ఇప్పుడు విద్యార్థులందరికీ కూడా శుభావిధమాఖ్యంగా ఈరోజు రోడ్డు భత్రతో వారోత్సవాల సందర్భంగా మనం అందరం చెప్పుకుంటున్నాం ప్రతి ఒక్కరూ కూడా అంటే కొంతమంది అనుకోవచ్చు ఏంటంటే మాకు టీనేజ్ కదా బిలో సెవెంటీన్ ఇయర్స్ అలా సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నాం మాకు రోడ్డు భద్రత గురించి ఏంటి అంతే కాదు మీరు వెళ్ళి మీ తల్లిదండ్రులకు చెప్పాలి మీరు వెళ్ళి మీ తల్లిదండ్రులకి ఏంటంటే హెల్మెట్ జరి జరితే ఏమిటి ధరించుకోకుండా ధరించకుండా ఉన్నప్పుడు జరిగే అనర్థాలు ఏంటి అన్నది మీరు చెప్పాలి మీరు మనం అంతా మీరంతా ఎడ్యుకేట్స్ కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు చెప్పుకోవాలి అలాగే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే చాలా అనార్థాలకు మనకు మెయిన్ బ్రెయిన్ హెడ్లో ఉంది కాబట్టి యాక్సిడెంట్ జరిగితే కనుక తల నేలకు తగ్గులు ఉంటుంది ఇమీడియట్గా డెత్ జరుగుతుంది అదే హెల్మెట్ ఉంటే కనుక ఆ ఇన్సిడెంట్ జరగదు అలాగే యూత్ ఏం చేస్తారంటే ఓవర్టేక్ చేస్తారు ఓవర్ టేక్ చేస్తారు ఎక్కువగా మిస్టేక్ ఓవర్ చేయటం వల్లే మాకు యాక్షన్ లేవుతాయి ఆ ఓవర్టేక్ చేయకుండా మన జీవితం అన్నింటి కంటే మిన్నేత మన జీవితాన్ని కాపాడుకోవాలి తొందర పడకూడదు అలాగే ఎయిటీన్ ఇయర్స్ నిండిన తర్వాత లైసెన్స్ తీసుకుని మాత్రమే మనం రోడ్ ఎక్కాలి అప్పటి వరకు కూడా మనం బండి నడిపే ఇది ఉండదు అలాగే ఎప్పుడు కూడా తల్లిదండ్రుల్ని గౌరవించండి నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు గౌరవించండి తల్లిదండ్రులే మీకు సమస్య తల్లిదండ్రులే మీకు దైవం మీరు ఒక్కసారి నేను చెప్పినట్టు పాటించండి మీ తల్లి తండ్రికి మీ ఇంటికి స్కూల్కి వచ్చే ముందు వాళ్ళ పాదాలకు నమస్కారం రండి ఆ రోజంతా మీకు మంచిగా జరుగుతుంది తల్లిదండ్రులు చెట్టు చేతలో ఉన్న ప్రతి వ్యక్తి వస్తారు మాతృదేవోభ పితృదేవోభ ఆచార్య దేవ మాతృదేవుడు మాతృ అంటే తల్లి తల్లి మనకు జన్మనిచ్చింది నవబా నవమాసముల కోసం మనకు జన్మనిచ్చిన తల్లికి మనం రుణపడి ఉన్నాం అలాగే తండ్రి మళ్ళీ సంరక్షిస్తున్నాడు అలాగే ఆచార్య దేవోభ మనం ఈనాడు ఇలా జ్ఞానంతో ఉన్నామంటే మన యొక్క ఆచార్యులు అంటే ఉపాధ్యాయుల వల్లే మనం ఈ రోజున అంత జ్ఞానంతో ఉన్నాం పంచాయతీ వాళ్ళ ముగ్గురికి కూడా ఈ సమాజంలో మంచి స్థానం ఉంది మీరందరూ కూడా దేశానికి భావి భారత పౌరులు మీరందరూ సక్రమంగా ఉంటే మన దేశం చక్కగా ఉంటుంది ఈ సదవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నాకు కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాను